Welcome to C S P twenty four into seven.
Nellore జిల్లా వాళ్ళు కొంతమందికి పిచ్చిలేసినట్టుంది. ఈ కార్యక్రమం అంతా కూడా ఏంది ఈ రకంగా వెళ్ళిపోతున్నారు, డెవలప్మెంట్ ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి, అందరూ ఊళ్ళలో తిరుగుతూ ఉన్నారు, అందరూ ప్రజలు అందుబాటులో ఉంటున్నారు. ఒక విపిఆర్ గారు అయితే ఎంపీ అయి ఉండి ఉదయగిరి నియోజకవర్గానికి దాదాపుగా పదిసార్లు పైన వచ్చారు. నాకు తెలిసి ఏ ఎంపీ వచ్చాడో ఒకసారి చెప్పండి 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 డేటా తీయమని చెప్పండి అన్న. వైసీపీ వాళ్ళు ఎంపీలు కానీ ఎవరైనా డేటా తీయమని చెప్పండి. నెల్లూరు జిల్లాలో పనిచేసిన వాళ్ళు ఎవరు ఇక్కడికి ఉదయగిరి నియోజకవర్గానికి పది పదిసార్లు వచ్చారు. ఒక్క ఉదయగిరి నియోజకవర్గం అనే కాదు, దాదాపుగా ఆయన పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలు కూడా చాలా నియోజకవర్గాలకి మల్టిపుల్ టైమ్స్ వెళ్ళి ఉంటారు. ఒక ఎంపీ పదహారు పదిహేడు నెలల్లో అన్ని కార్యక్రమాలు అన్నిసార్లు వచ్చిపోయారంటే ఆయన మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ఒక పక్క ఢిల్లీలో పనిచేసుకుంటుండాలి, ఆయన వ్యాపారం ఉంది ఆయనకి. ఇవన్నీ కూడా చూసుకుంటే చూసుకుంటే వెళ్తూ ఉంటే ఆయన మీద అవాకు చవాకులు పేరు, ఆయన మీద ఏదేదో మాట్లాడతారు, వారి కుటుంబం మీద ఏదేదో మాట్లాడతారు. అందరికీ కూడా కొంతగా ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉందని ఈ మధ్య ఇక్కడికి వచ్చారు. ఒక సమన్వయ సభను ఒకటి పెట్టారు, రాజగోపాల్ రెడ్డి గారు ఒక సభ పెట్టారు. దానికి మన మినిస్టర్ మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. వారు ఏం మాట్లాడతారో నాకైతే అర్థం కాదు. ఆడ సోమిరెడ్డి గారు దెబ్బకు తట్టుకోలేక ఆడ ఏడ తిరుగుతా మన కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏడేదో మాట్లాడుతున్నారు, నా మీద మాట్లాడతారు. నీతిగా ఏడ చేస్తూ ఉంటే ఎక్కడ ఎక్కడ ఏదేదో మాట్లాడతారు, అవి దోసుకుంటున్నారు ఈ దోసుకుంటున్నారు అని చెప్పి. నువ్వు ఒకసారి వచ్చావు, మీరు ఒకసారి ఇక్కడికి వచ్చారు, ఒకసారి వచ్చి నా మీద ఏదో మాట్లాడిపోయారు. మాట్లాడిపోయిన తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళారు మీరు. అసలు రెండు వందల మొన్న సోమిరెడ్డి గారు చెప్పినట్టుగా రెండు వందల రోజులు మీరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. కానీ మీరు మినిస్టర్గా చేసినప్పుడు కనీసం ఉదయగిరి నియోజకవర్గం పట్ల ఎప్పుడైనా చూశారా? అసలు వచ్చి ఎవరికైనా ఏదైనా చేశారా? ఒక కార్యక్రమం చేశారా? ఏదైనా పేదలకు కనీసం ఒక ఐదు పదివేలు డబ్బులు ఇచ్చిపోయారా? ఏడన్నా సహాయం చేశారా? ఎక్కడైనా విజిట్ చేశారా? మినిస్టర్గా ఉన్నారుగా మీరు, ఏమీ చేయకుండా ఇప్పుడు వచ్చి పదహారు పదిహేను నెలలు అయింది మన గవర్నమెంట్ వచ్చి, రెండు సార్లు వచ్చారు ఆయన. రెండు సార్లు వచ్చి ఏదేదో నా మీద మాట్లాడిపోతున్నారు. ఆలోచించుకొని మాట్లాడండి. ఆ రోజున మీరు చెప్పారు ఏదో చెట్లు జామాయిలు అది ఇది అని చెప్పి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి క్లియర్గా ఫోటోలు ఉన్నాయి, ఎవరు చేశారు ఏంది అనేది మొత్తం ఫోటోలతో సహా వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం ఎవరో వైసీపీ వాళ్ళే, వైసీపీ అతనే, వైసీపీ నాయకుడే ఉన్నాడు. ఎక్కడ ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఉంటే పట్టుకొని వచ్చారు. ఎవరి పేరు? ఆయన పేరు శ్రీకాంత్ ఏదో పేరు, అతను శ్రీకాంత్ రెడ్డి ఏదో పేరు ఏదో పేరు అతను అతను పట్టుకొచ్చారు. చెట్లు అవి కొట్టారు ఈ కొట్టారని చెప్పి ఎవడి మీద పడితే ఎవడి మీద బురద చల్లేది, ఎర్రచందనం అనేది అదనేది అనేది వాళ్ళని మొత్తం పట్టుకొచ్చారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. ప్రకాశం జిల్లా నుంచి ఆపరేట్ చేశారు ఇక్కడికి. వాళ్ళకి మన పోలీస్ డిపార్ట్మెంట్ వరకే నాలుగైదు నెలలు టైం పట్టింది. ఈయన ఏమీ తెలుసుకోకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా ఏది పడితే అది అది ఉందని ఒక పక్క ఇసుక ఏదో చేస్తున్నాం అంటారు. అసలు ఏడుంది ఇసుక ఏడుంది ఉదయగిరి నియోజకవర్గంలో? అయినా మతి ఉండాలి కదా మాట్లాడేదానికి కొద్దిగా మాట్లాడే వాళ్ళకి. ఆయనని కాదు, ఇంకొక ఆయన ఇంతకుముందు ఎవరో మాట్లాడారు. కొద్దిసేపు ఆలోచించి మాట్లాడాలి కదా. ఏముందాడు ఏముంది, ఊరికి ఏదో గుడ్డ కాల్చి నెత్తినేసేస్తే వాళ్ళు ఏదో దుడుచుకుంటారులే, లేకపోతే వాళ్ళ తెప్పల వాళ్ళు పడతారని చెప్పి. అదేవిధంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా దుష్ప్రచారం, ఒక రకమైన దుష్ప్రచారం. ఏదన్నా అనుకోని సంఘటన ఏదైనా జరిగితే దాన్ని కూడా వాడుకొని దాన్ని కూడా వదలకుండా వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు అదే పనిగా దాన్ని ఏదో ఒకటి మాట్లాడేది, సోషల్ మీడియాలో ఏదో ఒకటి ఫేక్ పోస్టింగ్ అంతా చేసేది, ఒక ఫేక్ పత్రిక ఒకటి పెట్టుకొని చేసేది. ఈ మధ్య ఒకటి చిన్న ఒక విషయం జరిగితే దాని గురించి కూడా సాక్షిలో మొన్న ఏదో రాశారు. ఎవడు చెప్పాడు వర్గాలు ఉన్నాయాడా? ఎవడు చెప్పాడు? చూశారు కదా ఈరోజు మీరు వర్గాలు వర్గాలు ఎక్కడ ఉన్నాయాడా?
ఎవరికి వర్గాలు ఉన్నాయి? తెలుగుదేశం పార్టీ అంతా ఒక కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటే తుడుచుకొని పట్టుకొని మేము పోతూ ఉంటాం. మా సమస్య అది, మీకెందుకు? మీరు మధ్యలో దూరి రాజకీయం చేసి దాన్ని మీకు అనువుగా మార్చుకోవడానికి చూశారు, తిప్పి కొట్టాము దాన్ని. కనీసం ఇప్పటికైనా కూడా ఆలోచన చేయండి. అందరూ ప్రజలతోటే రాజకీయం ఇప్పుడేం లేదు. ఎలక్షన్స్ ఇంకా చాలా రోజుల్లో, ఇరవై తొమ్మిది ఇంకా చాలా సంవత్సరాలు ఉంది. మాతో పాటు కలిసి రండి. ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది వస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు మా దగ్గరకు వస్తున్నారు. నా దగ్గరకు వచ్చి మా పనులు చేయించుకొని పోతున్నారు వాళ్ళు. కొంతమంది కొంతమంది పనులు చేయించుకొని పోయే పరిస్థితి, సహాయం కావాలంటే మా దగ్గరకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే మీరు ఏడా అందుబాటులో లేరు. ఏడా ఎవరైనా ఉన్నారు అసలు? ఎవరైనా అందుబాటులో? మన అబ్బాయి అంటున్నాడు, వాళ్ళ కొడుకు రాజగోపాల్ రెడ్డి అబ్బాయి, వాళ్ళ కొడుకు అంటున్నాడు, అభినయ్ రెడ్డి అభినయ్ రెడ్డి గారు అంటున్నారు, కా కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ ఎక్కడున్నాడు? నువ్వు అది కాదు అభినయ్ రెడ్డి, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నువ్వు బెంగళూరులో నాకేం పని? నీకు బెంగళూరులో ఎట్ట కనపడతాను నేను? నువ్వు నియోజకవర్గానికి వచ్చి ఒక కాఫీ కప్పు కాఫీ తాగి ఇక్కడెక్కడ నాకు తిరుగుతూ ఉంటే నీకు కనపడతాను నేను. నువ్వు బెంగళూరులో కూర్చొని ఆయన కనపడలేదు ఈయన కనపడలేదు అంటే బెంగళూరులో నాకేం పని? సో అవన్నీ ఆలోచించుకోండి ఒకసారి. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, అవన్నీ ఆలోచించుకొని మీరు కూడా ఒక చెయ్యండి. చేతనైతే ఒక చెయ్యేసి అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్ళి, మనకు నీటి సమస్య ఉంది ఈడ, రండి కలిసి సమస్యల మీద మాట్లాడుకుందాం. మన సమస్యల మీద మాట్లాడుకుని నీటి సమస్య కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ఉద్యోగాలు కానీ, మహిళలకి ఉద్యోగాలు లేవేడ, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, వాళ్ళ కుటుంబం డెవలప్ అవ్వాలంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. పెరిగితే కానీ వాళ్ళకు బాగుపడే సందర్భం లేదు ప్రజల జీవితాలు. వాటి గురించి వచ్చి మాతో పాటు కలిసి ఫైట్ చేయండి. కానీ ఏ రోజున కూడా తెలుగుదేశం పార్టీ బాబు గారు ఎప్పుడు కూడా కక్షపూరిత రాజకీయాలు చేయమని ఎప్పుడు చెప్పలేదు ఆయన. మేము కూడా మీరు చూశారు గత పదహారు పదిహేను నెలల్లో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ కూడా మేము కక్షపూరిత రాజకీయాలకి నేను ప్రోత్సాహం ఇచ్చింది లేదు. వీలైనంత వరకు డిపార్ట్మెంట్ వారికి చెప్తా ఉంటాను, వీలైనంత వరకు కేసులు తగ్గించుకోండి, గ్రామాల్లో కేసులు పెట్టమాకండి. కేసులు పెట్టినందువల్ల గ్రామాల్లో వర్గాలు పెరుగుతాయి, గ్రామాల్లో సుస్థిరత ఉండదు, డెవలప్మెంట్ ఆగిపోద్ది అనే ఉద్దేశంతో కేసులు కూడా పెట్టమని డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడికక్కడే కౌన్సిలింగ్ చేయండి, ఊరు పెద్దలు కూర్చొని మాట్లాడండి, కూర్చోబెట్టి మాట్లాడితే అందరు వింటారు, అందరు మంచి వాళ్ళు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో కూర్చోబెట్టి మాట్లాడాలంతే, కూర్చోబెట్టి మాట్లాడి ఆ గొడవలు తగ్గించుకునే కార్యక్రమం చేయమని మేము పదహారు నెలల నుంచి అదే చేస్తా ఉన్నాం. మీరు ఒకసారిగా డిపార్ట్మెంట్కి కానీ వెళ్ళి మీకు కానీ వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు, ఒకసారి వెళ్ళి చూడండి స్టేషన్స్లోకి వెళ్ళి, పోలీస్ స్టేషన్లో ఎన్ని స్టేషన్లు ఉన్నాయి ఒకసారి వెళ్ళి చూడండి, ఎన్ని కేసులు పదహారు పదిహేను నెలలు ఉన్నాయి, ఎవరి మీద కక్షపూరిత రాజకీయం ఏమైనా చేసామా, వైసీపీ వాళ్ళ మీద ఏమైనా జరిగిందని చూడండి. ఏమీ తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి ఊరికే ఏదో మాట్లాడేసి నెల్లూరు జిల్లా నుంచి వచ్చి జిల్లా నాయకులందరూ వచ్చి ఏదో మాట్లాడేసి పోతే అది మీకు కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచన చేసుకోండి, మీరు ఆలోచన చేసుకొని మాట్లాడండి ఏదైనా మాట్లాడేటప్పుడు. అదేవిధంగా.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.